చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీలోని మూడవ సచివాలయం వద్ద ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలంటే ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ సుధీర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. చంద్రబాబును ఎంతమంది కలిసి మీ సమస్యలను తెలుపగలరని ప్రజలు ఆలోచించాలని ఆయన పేర్కొన్నారు. జగన్ ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
మరి డబ్బులు రాలే డబ్బులు రాలే అంటారు చూడు. మూడు కోట్లు ఎనభై మూడు లక్షలు.
సార్ వైస్ చైర్మన్ అంతా ఇది ఇది
ఇది మున్సా ఇదే కొత్తపేట అయిపోయింది మనం.
అంతా అంతా ముగిస్తాం.
అధికారం మన చేతిలో ఉన్నప్పుడు చేయలేంది వేరే వాడు అధికారంలో ఉన్నప్పుడు నేను చేస్తాను అని మళ్ళీ మన దగ్గరికి రావడం అనేది నిజంగా చాలా ఆహ్లాదకరం, చాలా అన్యాయం కూడా. ఒకే ఒక ఉదాహరణ రంగన్న చెప్పడం మర్చిపోయినాడు అది యాక్చువల్గా. అదేంటంటే రెండు వేల పద్నాలుగులో ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏటీఎం కార్డు ఇచ్చినారు. మనందరికీ ఏటీఎం కార్డు ఇచ్చి, ఈ ఏటీఎం కార్డు తీసుకొని పోయి నువ్వు పెట్టమ్మా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయిన వెంటనే ఆ బ్యాంకులో పెడితే ఆ బ్యాంకు నుంచి డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చిన వెంటనే మీ అప్పులన్నీ మీరు తీసుకోండి అని చెప్పినారు. నాకు తెలిసి కుప్పంలో ప్రతి ఒక్క ఇంటికి ఏటీఎం కార్డు ఇచ్చింటారు. మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, అయిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క ఏటీఎం కార్డు అయినా పనిచేసిందా అని నేను అడుగుతా ఉన్నా. మీ అందరికీ కూడా అందే ఉంటుంది నాకు తెలిసి. మళ్ళీ ఇప్పుడు వస్తా ఉన్నారు ఏంటంటే భవిష్యత్తు భరోసా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆరు హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా మిమ్మల్ని మేము నెరవేర్చేస్తాము అని మీ ఇంటి ఫోన్ నంబరు, మీ ఆధార్ కార్డు నంబరు, మీ అన్ని నంబర్లు తీసుకొని మీ ఇంటికి మూడు లక్షల రూపాయలు డబ్బులు వేసేస్తాము, మీ అకౌంట్ డబ్బులు వేసేస్తామని చెప్పి ఈ రోజు చెప్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు, అంతకంటే ముందు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు కూడా నీకు ఫ్రీగా ఈ సిలిండర్లు ఇవ్వాలని కానీ, లేకపోతే ఫ్రీగా డబ్బులు ఇవ్వాలని కానీ, లేకపోతే ప్రజలు కష్టాల్లో ఉన్నారు వాళ్ళ సంక్షేమం చూడాలనేటటువంటి ఆలోచన రాలేదా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రంగన్న గారు చెప్పినట్టు ఇన్ని రకరకాల పథకాల ద్వారా ప్రజలందరినీ ఆదుకుంటున్నారని భయపడి శ్రీలంక మారిపో శ్రీలంకగా మారిపోతుంది అని అన్న అదే నోటితో అమ్మ ఒడి మా ఇంట్లో మా ఇల్లు ఇక్కడనే రెస్కో ఆఫీస్ పక్కన అందరికీ తెలిసే ఉంటుంది. లేకపోతే ప్రతి పది రోజులు ఇరవై రోజులకు మేమే ఈ వార్డు బాటను, పల్లె బాటను, గడప గడప కార్యక్రమంలో ఏదో రకంగా మీ వార్డులోకి వస్తున్నాం కాబట్టి ఆ సమస్యను పరిష్కరించడానికి మాకన్నా ఒక అవకాశం ఇవ్వండి. ఒకవేళ కాకపోతే రంగన్న గారు చెప్పినట్టు మీ అందరికీ క్షమాపణ చెప్పి మీ కాళ్ళకి నమస్కారం పెట్టి మళ్ళీ మేము ఇంక ఆ పక్కకు రామని మీకు చెప్పాలన్నా చెప్తా. కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది చంద్రబాబు నాయుడు గారిని కలవగలరు, వారి సమస్యని చెప్పుకోగలరు, లేదా వారి అవసరాన్ని తీర్చమని ఒక ఎమ్మెల్యే గారి ఆయన దగ్గరికి పోగలరు అని మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్తా ఉన్నాను. మరొకసారి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, మరి కార్యక్రమం అద్భుతంగా ఆర్గనైజ్ చేసినందుకు డాక్టర్ గారికి, వారి సిబ్బందికి, కౌన్సిలర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్స్ కి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే రెండో తారీఖు నుంచి మళ్ళీ ఆరోగ్య సురక్ష మొదలవుతా ఉంది అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఒకసారి ఈ హెల్త్ మీద ఎస్పెషలీ కేరళ, కర్ణాటకలో కూడా ఈ కరోనా అనేది మళ్ళీ వ్యాపిస్తా ఉంది అని మనం న్యూస్ లో రోజు చూస్తా ఉన్నాం. దానికి సంబంధించి.
సమయాన్ని కేటాయించి వచ్చినందుకు మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత, గ్రామ స్వరాజ్యం, సామాజిక న్యాయం, పారిశ్రామిక అభివృద్ధి ఎలా తీసుకున్నా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసిన అభివృద్ధి సంక్షేమం అంతా ఇంతా కాదు. మీ కళ్ళెదురుగా ఈరోజు ఆవిష్కృతమైంది కాబట్టి మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మన భరత్ గారిని అత్యధిక మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ, మరి సభకు వచ్చిన అందరికీ మరొకసారి నమస్కారాలు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ చంద్రబాబు.